Repe sukravaram. రేపు sukravaram రోజున కేవలం uppu dabbalo idi ఒక్కటి veyyandi. ika మీ దశ మారిపోయి ధనం నాలుగు వైపుల నుండి దోసుకు vasthundhi. కనుక రేపు uppu dabbalo idi ఒక్కటి వేస్తే మీ యొక్క కష్టాలు, దరిద్రాలు, అలానే మీ యొక్క సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
uppu అనేది చాలా పవిత్రమైనటువంటిది. uppu అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. uppu వల్ల మన జీవితంలో ఉండే చెడు రకాల అంటే చెడు సమస్యలు ఉంటాయి. మన జీవితంలో మనకే తెలియకుండా ఎన్నో రకాల చెడు ప్రభావాలు అనేవి ఉంటాయి. ఆ చెడు ప్రభావాల వల్ల మనం జీవితంలో ఎదగలేకపోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటివి ఖచ్చితంగా కూడా తొలగిపోయి మనకు కావలసినంత ఐశ్వర్యం అనేది వస్తుంది. ధనం అనేది నాలుగు వైపుల నుండి దోసుకు వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక అలానే uppu అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఇక uppu dabbalo idi ఒక్కటి వేస్తే అనేక రకాల దరిద్రాలు, అనేక రకాల బాధలు అనేవి తొలగిపోతాయి. ఇక వీరికి అంటే మన జీవితంలో ఏ సమస్యలు ఉన్నా, ఎలాంటి అప్పుల సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. sukravaram అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అందులోనూ లక్ష్మీదేవికి దొడ్డుప్పు అన్నా చాలా ప్రీతికరం. శాస్త్రాల ప్రకారం దొడ్డు ఉప్పుకి చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. దొడ్డు ఉప్పుతో ఏవైనా పరిహారాలు చేస్తే మనకి కష్టాలు అనేవి తొలగిపోతాయి. దొడ్డు ఉప్పుతో చేసే పరిహారాలు అనేవి మన దరిద్రాలను హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిస్తూ ఉంటుంది. దొడ్డు ఉప్పుతో చేసేటటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా అవి మన దరిద్ర బాధలను తొలగిస్తాయి అని చెప్పుకోవచ్చు. ఇక దొడ్డు ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అలానే శాస్త్రపరంగా చూసుకున్నా, మనకి సైన్స్ పరంగా చూసుకున్నా దొడ్డు ఉప్పుకి చాలా మంచి ప్రాధాన్యత అనేది ఉంది. దొడ్డు ఉప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది. దొడ్డు ఉప్పు అనేది చాలా అంటే చాలా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఇక దొడ్డు ఉప్పుతో మనం ఏ పరిహారాలు చేసినా సరే ఖచ్చితంగా కూడా అమ్మవారి అనుగ్రహం అనేది కలుగుతుంది. దొడ్డు ఉప్పు అనేది సాధారణంగా మనకి ధనాన్ని ఆకర్షిస్తుంది.
అలానే దొడ్డు ఉప్పులో లవణ స్థాయి అనేది అధికంగా ఉంటుంది. లవణం ఎక్కువగా ఉంటుంది దొడ్డు ఉప్పులో. ఆ దొడ్డు ఉప్పుతో మనం చేసే పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా కూడా మన సంపదను పెంచుతాయని చెప్పుకోవచ్చు. ఇక sukravaram రోజున ముఖ్యంగా లక్ష్మీదేవికి sukravaram అంటే చాలా ప్రీతికరం. కనుక sukravaram రోజున లక్ష్మీదేవిని మనం పూజిస్తూ ఉంటాము. అందులోనూ నవరాత్రుల్లో వస్తున్న శుక్రవారానికి చాలా అంటే చాలా ప్రాధాన్యత ఉంటుంది. నవరాత్రుల్లో sukravaram రోజున మనకి ఇష్ట దైవం అంటే అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. దుర్గాదేవిని కావచ్చు, లక్ష్మీదేవిని కావచ్చు. కానీ నవరాత్రుల్లో వచ్చే శుక్రవారానికి చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. కనుక ఈ నవరాత్రుల్లో వచ్చే sukravaram రోజున కేవలం దొడ్డు ఉప్పుతో ఇలా చేస్తే ఇక దశ అనేది మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని పొందుతారు. ఇక వీరి జాతక రీత్యా చూసుకున్నట్లయితే వీరు ఖచ్చితంగా కూడా అంటే ఎవరైనా ఈ పరిహారం చేసేట ఎవరైనా సరే మార్పుని గమనిస్తారు. అంటే రేపు sukravaram రోజున ఎవరైతే దొడ్డు ఉప్పుతో ఈ పరిహారం చూ చేస్తారో వారు ఖచ్చితంగా కూడా మార్పుని గమనిస్తారు అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా కూడా వీరికి మార్పు అనేది తెలుస్తుంది. అంటే వీరికి దొడ్డు ఉప్పుతో పరిహారం చేయకముందు ఎలా ఉంది, దొడ్డు ఉప్పుతో పరిహారం చేశాక ఎలా ఉంది అనేటటువంటి మార్పుని ఖచ్చితంగా వీరు గమనించి తీరుతారు. ఇక ఖచ్చితంగా కూడా మనకు అనేక రకాల సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా అయితే కలిసి వస్తుంది. వ్యాపారంలో కూడా అభివృద్ధి అనేది జరుగుతుంది. ముఖ్యంగా అయితే మన జీవితంలో ఏవైనా సరే సమస్యలు ఉంటే ఖచ్చితంగా కూడా మన జీవితంలో ఏ సమస్యను అయినా తొలగించుకునేటటువంటి శక్తి సామర్థ్యం అనేది ఉంటుంది. ఇంతకీ మరి sukravaram అనేది లక్ష్మీదేవికి ఎంత ప్రీతికరమో మన అందరికీ తెలిసిందే కదా. అయితే అలాంటి శుక్రవారంతో మనకు కలిసి అంటే నవరాత్రుల్లో వచ్చింది sukravaram, చాలా మంచి రోజు కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారం చే sukravaram రోజున కేవలం uppu dabbalo idi వేస్తే అప్పులు అన్నీ కూడా తీరిపోతాయి. అసలు uppu dabbalo ఏది వేయాలి, uppu dabbalo మనం ఏది వేయటం వల్ల ధనం ఆకర్షింపబడుతుంది? ఇక మనం ఇలా ఉప్పు అనేది ధనాన్ని ఆకర్షింపబడుతుంది అని అందరికీ తెలిసినదే. ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అంటే ఉప్పుతో తప్పకుండా కొన్ని పరిహారాలు చేయాలి.
అంతేకాకుండా ఉప్పుతో మనం ఈ పరిహారాలు చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి రావటమే కాదు, మనకు ఆర్థికంగా ఉండే సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఆర్థిక పరంగా మనం ఎదుర్కొంటున్న సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక ఈ యొక్క పరిహారం అనేది నమ్మకంతో చేయాలి. నిజానికి మనం ఏ పరిహారం చేసినా సరే చాలా నమ్మకంతో చేయాలి. నమ్మకంతో చేసినప్పుడు మన కష్టాలు అనేవి తొలగిపోతాయి. అలానే దానికి మంచి ప్రతిఫలం కూడా ఉంటుంది. అయితే మరి ఈ పరిహారాన్ని మనం చాలా నమ్మకంతో చేయాలి. అలానే ఈ పరిహారాన్ని మనం ఎంత నమ్మకంతో చేస్తే అంత మంచి ఫలితం అయితే ఉంటుంది. నిజానికి ఈ యొక్క పరిహారం అనేది చేసిన వారికి ఖచ్చితంగా వెంటనే రిజల్ట్ అనేది ఏర్పడుతుంది. అంతటి తక్షణ ఫలితం అయితే ఉంటుంది ఈ పరిహారానికి. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అనే సందేహం ప్రతి ఒక్కరిలో వచ్చి ఉంటుంది కదా. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా మనం ఒక ఇక ఒక వైట్ కలర్ క్లాత్ని తీసుకోవాలి. ఆ వైట్ కలర్ క్లాత్లో ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండు మిరపకాయను, అలానే కొంచెం మనం ఏదైతే వక్క, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఒక వక్కను వేసి అందులోని పసుపు కుంకుమను కూడా వేసి చిన్న మూటలాగా కట్టాలి. ఇక ఆ మూటను uppu dabbalo రేపు sukravaram రోజున వేయండి. ఇలా రేపు sukravaram రోజున uppu dabbalo ఆ మూటను వేయటం వల్ల ధనం అనేది ఇంట్లోకి దూసుకు వస్తుంది. అలానే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అలానే వ్యాపారంలో కూడా అభివృద్ధి అనేది జరుగుతుంది. వ్యాపారంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. వృత్తి పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా ఇలా ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. ఇక ఇలా uppu dabbalo ఈ వస్తువులు వేస్తే మన ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తులు తొలగిపోతాయి. అంటే నకారాత్మక శక్తి, మన కంటికి కనిపించని నకారాత్మక శక్తి అనేది తొలగిపోతుంది. అలానే మనకు జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపారం కూడా అభివృద్ధి చెందుతుంది. ఒకటి కాదు, అంటే మనం ఏదైనా సరే చెడు అనేది తొలగిపోతుంది. కేవలం ఒక నరదృష్టి నరఘోషే కాదు, చాలా రకాల సమస్యలు తొలగిపోతాయి. అలానే వ్యాపారం కూడా మంచిగా కలిసి వస్తుంది. ఇక ధనానికి లోటు అనేది ఉండదు. ముఖ్యంగా అయితే మనకి ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోయి మన జాతకంలో ఉండే అనేక రకాల దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక మన జీవితం అనేది చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా uppu dabbalo ఇది ఒక్కటి వేస్తే ఇక మన సమస్యలు తొలగిపోతాయి. uppu dabbalo ఇది వేయటం వల్ల అనేక రకాల దరిద్ర బాధలు తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఇక తెలుసుకున్నారు కదా, రేపు sukravaram రోజున uppu dabbalo ఏది వేయాలి అని, ఏది వేయటం వల్ల dabbu నాలుగు వైపుల నుండి దోసుకు వస్తుంది అని. అంతేకాకుండా uppu అనేది చాలా మంచి మంచి అంటే మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. ముఖ్యంగా దొడ్డు uppu కాబట్టి దొడ్డు ఉప్పును ఎప్పుడూ కూడా ఇంట్లో ఉంచుకోవాలి. మరుసటి రోజు అంటే శనివారం రోజు ఉదయాన్నే ఆ మూటను తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. అలా వేస్తే సరిపోతుంది. ఇక దరిద్రం పూర్తిగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.